ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఆ సినిమా వేరు, నిజ జీవితం వేరు. సినిమాలు అనుకో కట్టను కొడితే చాలు అయిపోతా ఉంటది, మళ్ళీ ఇంట్లో కూర్చుంటే మళ్ళీ మేకప్ అవుతారు, మళ్ళీ సీన్ లెక్క రావచ్చు, ఒకరిని గుద్దుతానే 100 మంది ఎగిరిపోతారు. కానీ నిజ జీవితంలో అది కాదు కదా. ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు చాలా విధంగా ఉంటాయి. ఆ పేదరికం నుంచి వాళ్ళని బయటికి ఏ విధంగా తీసుకోవాలి, వాళ్ళకి అండగా ఏ విధంగా ఉండాలి. విద్య వైద్యం అనే ఒక వ్యవస్థలో ఇంతవరకు ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగాయి, వాటన్నింటినీ కూడా రూపుమారాలి. ఈరోజు దగ్గర 2,70,000 కోట్ల రూపాయలు 1.5 కోటి మంది జనాలకు వేస్తే, కుటుంబాలకు వేస్తే ఎక్కడైనా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అవినీతి జరిగినట్లు లేదు. ఆడ పైన బటన్ నొక్కడం, కింద నేరుగా మన అకౌంట్లలో పడ్డం. నీకు అర్హత ఉంటే చాలు, నీకు లబ్ధి చేకూర్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేయడం జరుగుతుంది. మనందరం కూడా ఆలోచించండి. చాలా మంది వస్తుంటారు, వివిధ పార్టీల రంగులలో వస్తుంటారు. సూర్యుడు ఉండే ఏం చేశాడు ఈ ఊరికి అని అడుగుతున్నాను. 5 ఏళ్లుగా ఒక అవకాశం ఇస్తే చాలా గొప్పగా ఫీల్ కావాలి ప్రతి ఒక్కరికి. అంతే, అది ఒక సర్పంచ్ కావచ్చు, ఒక కౌన్సిలర్ కావచ్చు, ఒక ఎంపీటీసీ కావచ్చు, ఒక ఇది కావచ్చు. అందరికీ లేకుండా నీకు ఒక అవకాశం వచ్చింది కదా. ఆ అవకాశం వచ్చింది అంటే ఖచ్చితంగా అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోవాలి. అది వీళ్ళు ఎవరైనా వినియోగించుకున్నారా అని అడుగుతున్నాను. ఈరోజు సూర్యుడు ఉన్నాడు, ఏం అభివృద్ధి చేశాడో చెప్పుకోలేడు. శ్రీరాములు వచ్చిపోయినాడు, ఆడు ఓడిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడో ఆయనకు తెలియదు. వాళ్ళ అమ్మ మంత్రిగా చేసింది, వాళ్ళ ఆయన మంత్రిగా చేసినాడు. పేదోళ్ళు ఎవడు బాగుపడలేదు, వాళ్ళు మాత్రం బాగుతున్నారు. అభివృద్ధి ఎక్కడా జరిగినా రాప్తాడు నియోజకవర్గంలో అడిగితే ఊరుకో ఇద్దరు ముగ్గురు చంపిన మర్డర్ రికార్డులు మాత్రం ఉన్నాయి. ఇప్పుడు కూడా వాళ్ళందరికీ చెప్పేది, మేము వచ్చే పొడుస్తాం, మేము వచ్చే చంపుతాం తప్ప మేము వస్తే మేలు చేస్తామని చెప్పే సంగతులు. ఇప్పుడు ఇంకో కొత్త అతను వస్తున్నాడు, నా కర్మ ఎవడికి చెప్పుకోవాలి అర్థం కాదు. ఎవడెవడో యాండ్లైన్ నుంచి వచ్చానే పెడుతున్నారు. నేసేది మగ్గం వేసుకోవడానికి అయితే రావచ్చు, ఇబ్బంది లేదు. 2 నెలలు ఉండిపోవడానికి మా కర్మ కదా మీరు. ఎంత ఏ విధంగా కులం మీద మతం మీద ఇంకా బతకంలో ఒక నాయకుడు అన్న తర్వాత చేసిన పనులు చెప్పుకుంటూ బతకాలి. ఈరోజు నేను సగర్వంగా చెప్తాను, ఎవడే మందోళ్ళు వెయ్యేళ్ళు బతకడు. ధర్మవరంలో జరిగిన ప్రతి అభివృద్ధిలోనూ కూడా అది కేతిరెడ్డి అయ్యే ఉండాలి అని చెప్పేసి నాకు ఎన్ఎస్ గేట్ దగ్గర పోతే కుడి సైడ్ చూస్తే కట్టిన వేలాది ఇల్లు ఎవడు కట్టాడయ్యా ఇల్లు అంటే అది కేతిరెడ్డి కట్టాడనే ఒక నమ్మకం. పుట్టపర్తి పోతే కుడివైపు ఎడమవైపు ఎవడు కట్టాడయ్యా ఇల్లు అంటే అది కేతిరెడ్డి కట్టించినాడనే కథ. మన తాగే నీళ్ళు ఎవడు తెచ్చాడు అంటే అది కేతిరెడ్డి తెచ్చాడు అని చెప్పేసి, వెళ్ళే ఫ్లైఓవర్లు ఎవరు తెచ్చారంటే కేతిరెడ్డి, తెచ్చిన హాస్పిటల్స్ ఎవరు తెచ్చారంటే అది కేతిరెడ్డి, కట్టించిన స్కూల్ అంటే ఎవరు కేతిరెడ్డి, గుడి కట్టించిన, బడి కట్టించిన, ఏది కట్టించినా అది కేతిరెడ్డి కట్టించినాడు అనేది కదా. నాకు స్వార్థం, ఎవడేం బతికేది మందేం ఉండదు. కానీ నేను ఉన్నా లేకున్నా కానీ భావితరాలు మీ మనవడు వాళ్ళ మనవడు ఉన్నంత కాలం, ఈ భూమి ఉన్నంత కాలం ఉండాల్సింది ధర్మవరంలో అది ఒక కేతిరెడ్డి ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతాను. చేసే ప్రతి పనులు నాకు ఇంతకుముందు చెప్పినట్టుగా అందరు తిడతా అంటారు కూడా. ఆడ మెయిన్ రోడ్ అంతా రెడీ చేశారు, వానికి బాధ వచ్చి తిడతా అంటారు, వాళ్ళు తిడతా అంటారు, మీరు హ్యాపీగా తిరుగుతారు. ఒక్కడన్నా సపోర్ట్ ఉండాలి కదా. ఏమన్నా టీ బంకులు చూస్తే ప్రతి ఒక్కడు చెప్పేదే, ప్రతి ఒక్కడు రాజకీయాలు చెప్పేదే. కొంపలు రెండు ఒకటి చేయించుకోలేడు, పట్టించుకున్న పేర్లలో ఒక ఇంచు కూడా కరగదు, ఒక చెమట చుక్క పడదు. వీడు రాజకీయాలు చెప్తాడు టీ బంకులు కాడ కూర్చొని. పొద్దున 6:30 మొదలు పెడతాడు, మళ్ళీ రాత్రి 6:30 కూర్చుంటాడు. ఏదో సిట్టింగ్ బ్యాచ్. ఆ సిట్టింగ్ దగ్గర వాడు వాడు పక్కింటితో మాట్లాడలేడు, పక్కింటోనికి సాయం చేయలేడు. వీళ్ళందరూ నీతులు చెప్తా పోతుంటారు.